నువ్వు చెప్పా, రాజ్యం ఏం చెప్తుందో కత్తి బండ చెప్పమంటున్నా, కత్తి బండ.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజు హైదరాబాదు చిలుకూరి బాలాజీ టెంపుల్లో జరిగిన సంఘటనపై దురదృష్టకరమైన సంఘటన. ఆ సంఘటనకి కారకమైన వ్యక్తి ఈ అనపర్తి ప్రాంతానికి చెందిన కొప్పారం గ్రామవాసిగా ప్రసారం జరుగుతుంది. అతను చిన్నతనంలోనే కుటుంబాన్ని విభేదించి గ్రామం విడిచి వెళ్ళిపోవడం జరిగింది. అతనికి ఈ గ్రామానికి ఎటువంటి సంబంధం లేదు. ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు పునరా పునరావృతం కాకూడదని, ఇటువంటి సంఘటనలకు ఎవరు కూడా మద్దతు తెలియజేయకూడదని కోరుకుంటూ ఆ ఆ వ్యక్తికి ఈ గ్రామానికి ఏ విధమైన సంబంధం లేదని తెలియజేసుకుంటున్నాను.
మేము ఎప్పటి నుంచి ఆయన ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది?
సుమారుగా నా అంచనా ప్రకారంగా ఏదైనా ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అతను మా గ్రామాన్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. అతను చిన్నతనంలోనే కుటుంబాన్ని విడిచి తల్లిదండ్రులతో విభేదించి వెళ్ళిపోవడం జరిగింది. అతని వివాహ సమయంలో కానీ, అతని అభివృద్ధిలో కానీ, అతని ఎటువంటి సంఘటనలో కానీ మా గ్రామానికి ఎటువంటి సంబంధం లేదు. మా గ్రామస్తులతో ఎవరితోటి కూడా అతను కలుపుకట్టుగా ఎప్పుడూ వెళ్ళిన సంఘటన లేదు. అతను ఎప్పుడు ఈ పది సంవత్సరాల్లో మా గ్రామాన్ని విజిట్ చేసిన రోజు కూడా ఈ రోజు లేదు.
చదువు విషయంలో ఎలా ఉండే? చిన్నప్పుడు చదువు విషయంలో ఇక్కడ స్కూల్లో కానీ ఉపాధ్యాయుల పట్ల కానీ అతని ప్రవర్తన తీరు ఎలా ఉండేది?
అతను చిన్నతనంలోనే కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోవటం వల్ల అతను విద్యా విధానంలో కూడా మాకు ఎటువంటి మరి మా దగ్గర ఆధారం లేవు అతని గురించి తెలియజేయటానికి.
అయితే ఆయన ramarajyam అంటూ ఒకటి చెప్తున్నాడు. ఆ- ఆ రామరాజ్యాన్ని బట్టి ఏమన్నా గ్రామానికి ఏమన్నా ఎటువంటి ఆ కార్యక్రమాలను చేయడం జరిగిందా, లేకపోతే ఇదే కోణంలో ఉండి కూడా?
రామ రామరాజ్యాన్ని స్థాపించి ఇటీవల రెండు మూడు సంఘటనలు అతను వీడియోలు విడి విడుదల చేయడం జరిగింది. కొందరు వ్యక్తులకి అధికారుల వల్ల కానీ ఎవరైనా వల్ల కానీ కొన్ని ఇబ్బందులు జరిగినప్పుడు అతను రామరాజ్యంలో మా సభ్యులు వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగింది, వాళ్ళపై వాళ్ళకి న్యాయం జరగకపోతే మా ramarajyam నుంచి మేము ముందుకు వెళ్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేయడం కూడా నేను వీడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా కూడా నేను వీక్షించడం జరిగింది.
మీ గ్రామానికి ఎటువంటి కార్యక్రమాలు చేయడం జరిగిందా?
మా గ్రామానికి అతని వల్ల ఏమీ చేయలేదు, కానీ ఇద్దరు వ్యక్తులకు మాత్రం అన్యాయం జరిగినప్పుడు అతను స్పందించి అతను మాట్లాడిన తీరు మాత్రం మేము మెచ్చుకున్నాం. అతను ఎందుకంటే ఆ మాట్లాడే విధానంలో మాత్రం ఒక స్పష్టత ఉంది, అతను న్యాయపరంగా మాట్లాడాడని నా వ్యక్తిగత అభిప్రాయం అది.